చాలా మంది మీ borabanda ల ఫేమస్ ఏందని అడిగిర్రు. మా borabanda ల famous A to Z mobile services. iPhone back glass బయట ఏడు వేలు తీసుకుంటారు, ఈడ థౌసండ్ ప్లస్ లోనే చేస్తారు. జస్ట్ ఈ షాప్ విజిట్ చేస్తే ఫ్రీగా మీ ఐఫోన్ పొక్కలు మొత్తం క్లీన్ చేసి ఇస్తారు. ఈ షాప్ కి పోయి ఈ వీడియో చూపిస్తే క్రేజీ మొబైల్ స్టాండ్లు, మొబైల్ ప్రొటెక్టర్ ఫ్రీగా ఇస్తుర్రు ప్రతి ఒక్క కస్టమర్ కి. గడ్డ పారే. ఈడ డిస్ప్లే వేయించుకున్నారు అనుకో, original neck band free, one year display touch warranty ఇస్తుర్రు. వన్ ఇయర్ లా టచ్ ఖరాబ్ అయిందనుకో ఫ్రీగా చేసిస్తారు. టెన్ మినిట్స్ లా కొత్త డిస్ప్లే చేంజ్ చేసిస్తారు. borabanda కాకుసా ఇస్తే సాయిబాబా టెంపుల్ బ్యాక్ సైడే A to Z mobile services వస్తుంది. లొకేషన్ కావాలంటే వీళ్ళ వాట్సాప్ కి హాయ్ అని పెట్టు, లేకపోతే కమెంట్ లా కొట్టు. సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా దొరుకుతాయి. మొబైల్స్ సోకున్నోళ్ళు మొత్తం ఈడనే అమ్ముతారు, మస్తు తక్కువలో దొరుకుతాయి. మా borabanda ల బండలు వలిగేటట్టు మొబైల్ స్టోర్ ఇది. నేను పుట్టిన గడ్డ మీద ఒట్టేసి చెప్తున్నా, ఈడ బంగారం లాంటి మనుషులు ఉంటారు, బంగారం లాంటి ఆఫర్స్ ఉంటాయి. లక్షలు పెట్టి కొన్న ఫోను పుసుక్కని వలిగిందనుకో, లక్షణంగా పిల్లంగ్ లెక్క వినాలి అంటే ఈడికి రావాల్సిందే. లో ప్రైస్ లా బెస్ట్ క్వాలిటీలో సర్వీస్ చేసిస్తారు. వచ్చిన కస్టమర్ ని ప్రేమగా చూసుకుంటారు. మా borabanda ల ప్రేమలు ఎక్కువలే ఆహా అంటారు. ఫార్టీ నైన్ రూపీస్ కి మొబైల్ స్క్రీన్ వేసి ఇస్తారు. ఇగో మన సబ్స్క్రైబర్స్ గడ్డపారలు ఎవ్రీ స్క్రీన్ రీప్లేస్మెంట్ కి ఫ్రీగా స్పైజ్ అండ్ టెంపర్ గ్లాస్ వేసిస్తుర్రు. కెమెరా లెన్స్లు, యాక్సెసరీస్లు మస్తు తక్కువలో దొరుకుతాయి. ఈడ ఓనర్లే వర్కర్లు, అందుకే క్వాలిటీ ఇచ్చి లో ప్రైస్ లో సర్వీస్ ఇస్తుర్రు. ఈడ మీ ల్యాప్టాప్లు, మ్యాట్లు కూడా రిపేర్ చేస్తారు. సంపమింగుర్రి.